కథ పేరు కరివేపాకు చెట్టు. రచన కోడూరి తిరుమల మాధవి. అనగనగా ఒక ఊరిలో ఒక అమ్మాయి, అదేనండి నేనే. మా అమ్మకు నాన్నకు నేను మొదటి సంతానం. నా తర్వాత ఒక తమ్ముడు. పుట్టి పెరిగి ఒక డిగ్రీ పూర్తి చేశాక మా నాన్నగారు వెతికి వెతికి ఒక సంబంధం చూసి నా పెళ్లి చేసి తన బాధ్యత దించుకున్నారు. ఒక మంచి ముహూర్తం చూసి అమ్మ నాన్న నన్ను పుట్టింటి సారితో అత్తగారింట్లో దింపి అన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. కొత్త ఊరు, కొత్త ఇల్లు, కొత్త మొగుడు, కొత్త పరిసరాలు అన్నీ కొత్తయి. సరే ఏం చేస్తాం, పెళ్లి చేసుకున్న ప్రతి ఆడపిల్ల పరిస్థితి ఇంతేలమ్మని నాకు నేను సర్ది చెప్పుకుని మనసులోని దిగులుని పక్కకు నెట్టి ఏదో ఆలోచిస్తూ ఉండగా మా ఆడపడుచు గదిలోకి వచ్చి దిగులుగా కూర్చుని ఉన్న నాతో, ఏంటోదినా అలా దిగులుగా ఉన్నావు, రా నీకు మన ఇల్లు చూపిస్తాను అనగానే సరే అదైనా చేద్దాం అని తన వెంట నడిచాను. మా అత్తగారి ఇల్లు పెద్ద ఇల్లే. ఇంటి చుట్టూ ఖాళీ స్థలం, ఇంటి వెనుక రెండు కొబ్బరి చెట్లు, ఇంటి ముందు పారిజాతం, నందివర్ధనం, సన్నజాజి, మందారం చెట్లు, వాటి మధ్యలో మహారాణి మాదిరి ఠీవీగా ఉన్న కరివేపాకు చెట్టు కనిపించాయి. మా ఇంట్లో అన్ని చెట్ల కంటే ఈ కరివేపాకు చెట్టుకు ఒక ప్రత్యేక స్థానం ఉందని నాకు త్వరలోనే అర్థమైపోయింది. ప్రతిరోజు మా వంటల్లో మా కరివేపాకే ఘుమఘుమలాడుతుంది. నెలలో 4-5 సార్లైనా కరివేపాకు పచ్చడి, కరివేపాకు పొడి ఉండాల్సిందే. మొన్నటిదాకా ఈ ఇల్లు ఎవరిదో కూడా తెలియని నేను ఈరోజు ఈ ఇంటిని మా ఇల్లు అని అనడం ఆశ్చర్యంగా ఉంది కదా. బహుశా ఆడపిల్లలంతా ఇంతేనేమో. ప్రతిరోజు మా ఇంటి బయట ఉన్న చేతి పంపులో నీళ్లు కొట్టడం, ఆ నీళ్లు మొక్కలకు పోయడం, కలుపు మొక్కలు రాలిన ఆకులు తీసి శుభ్రం చేయడం, పూలు కోయడం, ఇవన్నీ నాకు అప్పగించబడిన పనులు. ఈ పనులు నేను ఎంతో ఇష్టంగా చేసేదాన్ని. ఎందుకో తెలియదు, అన్ని చెట్ల కంటే నాకు కూడా మా కరివేపాకు చెట్టు అంటే చాలా అభిమానం. కానీ నాకు అప్పుడు తెలియదు ఈ చెట్టు నా కష్టాలకు కారణం అవుతుంది అని. ఎందుకంటే నాలాగే మా మామయ్య గారికి కూడా ఈ కరివేపాకు అంటే చెప్పలేనంత ఇష్టం. కాదు కాదు, ప్రాణం. ఎవరు ఆ చెట్టు నుండి ఆకులు కోసినా ఒప్పుకునేవారు కాదు. ఇంట్లో వంటకైనా, పచ్చడికైనా, పొడికైనా, దేనికైనా సరే ఆయన కోసి ఇస్తేనే తీసుకోవాలి. కరివేపాకు కోయడం అంటే మా మామయ్య గారికి అదో పెద్ద ప్రహసనం. కరివేపాకు కావాలి అని అడగగానే యుద్ధానికి బయలుదేరే సైనికుడి మాదిరి అన్ని అస్త్రశస్త్రాలలో తయారవుతారు. ముందుగా ఒక పాత చీరను చెట్టు కింద పరుస్తారు. కోసేటప్పుడు ఏవైనా ఆకులు రాలినా అవి మట్టిలో రాలి వృధా పోకుండా చీర పైన పడతాయి అని ఆయన ఆలోచన అన్నమాట. తర్వాత డోటిని చేతితో పట్టుకుని ఎంతో జాగ్రత్తగా కొమ్మలను కిందికి వంచి ప్రియురాలి ముంగురులు సవరించినట్లు ఎంతో సుతారంగా ఆకులను కోసేవారు. గట్టిగా లాగితే కొమ్మలు ఎక్కడ విరుగుతాయో అని ఆయన భయం.
పొరపాటున ఒక కొమ్మ విరిగినా కాస్త మొరటుగా ఆకులు కోసినా నరసింహావతారమే ఎత్తేవారు. ఒక్కోసారి ఆయన చెట్టుపై చూపించే ప్రేమను చూస్తుంటే ఈయన ఇంతటి ప్రేమను మా అత్తగారిపైన కూడా చూపించి ఉంటారో లేదో అన్న సందేహం కలుగుతుంది. అందుకే ఆ చెట్టు ఆకులు కోసే ధైర్యం మా ఇంట్లో ఎవరమూ చెయ్యం. ఇదంతా బాగానే ఉంది కానీ ఈ చెట్టుతో నీ కష్టాలు ఏమిటి అని అంటారా? ఆ విషయానికే వస్తున్నా. మా మామయ్య గారికి మా ఇంటి కరివేపాకుని బయట వాళ్ళకి ఇవ్వడం అస్సలు ఇష్టం ఉండదు. మరి నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఎదురింటి కనకమ్మ గారు, పక్కింటి పుల్లమ్మ గారు, వేరే ఎవరైనా సరే ఇంట్లో ఇంకెవరి పేర్లు తెలియనట్టు అమ్మాయి కమలా రెండు రెమ్మలు కరివేపాకు కోసివ్వమ్మా అంటూ నన్నే అడుగుతారు. నాకేం చేయాలో తోచదు. కరివేపాకు కోయడానికి మా మామయ్య గారు ఒప్పుకోరండి అంటే, ఇదేం చోద్యమమ్మా, మేమేమన్నా మీ ఆస్తులు అడిగామా ఏమిటి? ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వను అని చెప్పొచ్చుగా, అబద్ధాలెందుకు అని అంటుంటే నాకు ఏడుపు వచ్చేది. అప్పటి నుండి నన్ను చూసినప్పుడల్లా మొహాలు తిప్పుకోవడం, నన్ను ఏదో విరోధిలాగా చూడడం చేసేవారు. నేను మాత్రం ఎవరైనా కరివేపాకు అడుగుతారేమో అని మా చుట్టుపక్కల వాళ్ళని తప్పించుకుని తప్పించుకుని తిరిగేదాన్ని. ఇదిలా ఉంటే మా అత్తారింటి వైపు చుట్టాలు మా ఇంటికి వచ్చారంటే నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. వాళ్ళు వెళ్ళేటప్పుడు మా అత్తగారు, కమలా మీ మామయ్య గారితో చెప్పి కాస్త కరివేపాకు కోసుకురమ్మా అనగానే నా గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యేది. మెల్లగా మా మామయ్య గారి వద్దకు వచ్చి, మామయ్య గారు అత్తయ్య గారు కరివేపాకు కోసి తెమ్మన్నారు అనగానే ఆయన నా తట్టు మింగేసేలా చూస్తూ, ఎందుకట, ఆ వచ్చిన సంత కోసమేనా? వాళ్ళ కరివేపాకు కోసి ఇవ్వకపోతే మీ అత్తగారికి నిద్ర పట్టదా? మాయదారి సంత, మాయదారి సంత, ఏం వాళ్ళు ఎప్పుడూ కరివేపాకు మొహం చూడలేదంటనా? నేను కోసి ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ అరుస్తూ ఉంటే ఏం చేయాలో తోచక బిక్క చచ్చిపోయేదాన్ని. ఇంకా మా అత్తగారు కలగజేసుకుని ఆవిడ తరహాలో నాలుగు నిష్ఠూరాలు ఆడాక ఇంకా తప్పదు అన్నట్టు కరివేపాకు కోసి ఇచ్చేవారు. ఈ లోపల వారిద్దరి మధ్య నలిగి నా తల ప్రాణం తోకకొచ్చేది. ఇలా ప్రతిసారి ఆ కరివేపాకు చెట్టు వల్ల నేను పడే కష్టాలకు విసుగొచ్చి ఏదైనా పెద్ద గాలివాన వచ్చి చెట్టు పడిపోతే బాగుండు దేవుడా అనిపించేది. మళ్ళీ నా ఆలోచనలకు నాకే సిగ్గేసేది. కానీ నేను కోరుకున్నట్టు ఏ దేవుడు నా మొర విన్నాడో కానీ ఒక ఏడు బాగా వర్షాలు పడడంతో మా కరివేపాకు చెట్టు సగానికి విరిగిపోయింది. అది చూసి మా మామయ్య గారి బాధ వర్ణనాతీతం. 2 రోజులు సరిగా భోజనం కూడా చేయలేదు. అయ్యో, నేను కోరుకోవడం వల్లే ఇలా జరిగిందేమో అని నేను కూడా చాలా బాధపడ్డాను. చెట్టే కదండి, 4 రోజులకు మళ్ళీ చిగురుస్తుంది, చూస్తూ ఉండండి, ఈసారి ఇంకా గుబురుగా వస్తుంది అంటూ ఎన్నో రకాలుగా సర్ది చెప్పాక ఆయన మామూలు మనిషి అయ్యారు. అన్నట్టుగానే 2-3 నెలలకు మా చెట్టు కొత్త రెమ్మలు వేసి చక్కగా చిగురించి బుట్టబొమ్మలా తయారైంది. అది చూసి మా మామయ్య గారు ఎంత సంబరపడిపోయారో మాటల్లో చెప్పలేను.
అలా అలా రోజులు గడిచిపోయాయి. నేను ఇంటికి వచ్చి అప్పుడే 10 ఏండ్లు దాటిపోయాయి. వయసు పైబడడంతో మా మామయ్య గారి ఆరోగ్యం దెబ్బతిని మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయారు. మా మామయ్య గారిని తీసుకుని వెళ్తున్న రోజు కూడా పెద్ద వాన పడింది. ఆ వానలో తడిసిన మా కరివేపాకు చెట్టు నుండి జారే వాన నీరు తన ప్రియతమ ఆప్తుడి కోసం తల్లడిల్లుతూ కారుస్తున్న కన్నీరులా తోచింది. ఆ తరువాత మా ఇంటికి ఎవరు కరివేపాకు కోసం వచ్చినా కాదనేవారు ఎవ్వరూ లేరు. కావలసినంత ఎవరికి వారు కావలసినంత కోసుకుని వెళ్ళేవారు. కరివేపాకు కోసం వచ్చే ప్రతి వారు మా మామయ్య గారిని తలుచుకోకుండా ఉండలేరు. నాకు మాత్రం ఇప్పుడు కూడా కరివేపాకు కోస్తుంటే వెనక నుండి మా మామయ్య గారు నన్ను ఉరిమి చూస్తున్నట్టే ఉంటుంది. ఇదండి మా కరివేపాకు చెట్టు కథ. శుభం. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.